Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ ఒక్క వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయడం లేదు. ఏ ఒక్క వ్యవస్థ కూడా, చివరికి తిరుమల తిరుపతిని కూడా అంటే టీటీడీని కూడా భ్రష్టు పట్టిస్తున్నారు అని చెప్పి భక్తులు రాత్రి మెరుపు ధర్నాకు దిగడం, ఇంకా వీళ్ళ పనితీరు గురించి ఇంకా మీరే బేరీజ్ వేసుకోవాల్సి ఉంటుంది. భక్తులే ఈవో కార్యాలయం ముందు ధర్నాకు దిగి డౌన్ డౌన్ ఈవో, గుడిని భ్రష్టు పట్టిస్తున్నారు, డౌన్ డౌన్ ఈవో టీటీడీని భ్రష్టు పట్టిస్తున్నారు అని చెప్పి డౌన్ డౌన్ ఈవో నినాదాలు చేస్తూ ఉన్నారు. ఎందుకని మామూలుగా ఎంపీ ఎమ్మెల్యేలు ఈ సిఫార్సు లెటర్లు తీసుకొచ్చిన బ్రేక్ దర్శనాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి 7:30 లోపు మెసేజ్లు రావాలంట నెక్స్ట్ డే దర్శనానికి సంబంధించి. అయితే రాత్రి 9:30 అయినా కూడా మెసేజ్లు రాలేదట. పోయి అడిగితే ఏమో సరైన సమాధానం రావట్లేదట. పోయి మీ ఫోన్లోకి వస్తుంది పోండి అంటున్నారట. అక్కడేమో కొందరు ఉద్యోగులేమో డబ్బులు తీసుకొని కొందరికి ఏమో ఇస్తున్నారట, కొందరిని లోపలికి పంపిస్తున్నారట. అరే ఎవరికి చూసినా మాకు 7:30 లోపు మెసేజ్ రాలేదని చెప్పి అక్కడ వందల మంది గుమిగూడారట. 9:30 అప్పుడు సమాధానము బాగాలేదట. ఇదంతా కనుక డబ్బులు అమ్ముడుపోతున్నారు అని చెప్పి టీటీడీఓ ముందు మెరుపు ధర్నాకే కూర్చున్నారు. పైన తిరుమలలో ఏం చెప్తాం ఇంకా, down down EO, down down EO అని చెప్పి అరుచుకుంటూ అన్ని పత్రికలు ప్రధానంగా రాసుకుంటూ వచ్చే చూడండి, డౌన్ డౌన్ ఈవో అని చెప్పి రాసుకుంటూ. మొన్నేమో ఏకంగా గుడి లోపలే రీల్స్ చేస్తాడు ఒకడు, అంతవరకు ఎలా ఆలోచించారో తెలియదు. ఇప్పుడేమో డబ్బులు తీసుకొని అంత లోపలికి పంపిస్తున్నారు, మాకు అసలు మెసేజ్ రాలే, అసలు సమాధానం చెప్పట్లే, ఇంత దారుణమా అని చెప్పి డౌన్ డౌన్ ఈవో అని చెప్పి మెరుపు ధర్నా కూర్చుంటారు. మొన్నటికి మొన్నేమో ముఖ్యమంత్రి గారు శ్రీశైలం దేవస్థానానికి పోయిన రోజే, అదే రోజే ఒక ఉద్యోగి తాగి గుళ్ళోకి వచ్చారు అని చెప్పి భక్తులు ధర్నా చేశారు. ఆ దేవశుద్ధి చేశారు, వెళ్ళి ఏమంటారు ఐఓ కంప్లైంట్ చేశారు. రాత్రి కూడా టీటీడీ ఈఓ కంప్లైంట్ చేశారు, డబ్బులు తీసుకొని లోపలికి పంపిస్తున్నారు అని చెప్పి కొందరు ఉద్యోగుల మీద. ఎంత దారుణం, ఎంత దారుణం చూడండి. ఏమీ లేని దగ్గర ఈ టీడీపీ కరపత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు ఏమీ లేని దగ్గర అబద్ధాలను సిలువలుగా ప్రమాణం చేశారు. అబద్ధాలను సిలువలు పలువులుగా ఇంత పొడుగు వచ్చే అబద్ధాలను ఇప్పుడు నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పి భక్తులే ధర్నాలు చేస్తున్నారు. ఎవరికి వినపడదు, కనపడదు, ఎవరికి వినిపించదు, కనిపించదు. ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందా? ఎవరు చూసినా రోడ్లు ఎక్కుతున్నారు, ఎవరు చూసినా ధర్నాలు, ఎవరికి అసలు కాసింత పాజిటివ్ వైబే లేదు. ఏదైనా సక్రమంగా పనిచేస్తుందంటే టీడీపీ రౌడీల్లాగా తెగబడి ఎక్కడికక్కడ నరికి చంపుతూ ఉంటే ఈ ఒక్క రౌడీయిజం మాత్రం బాగా పనిచేస్తుంది. అంతకుమించి ఇంకేమైనా సక్రమంగా పనిచేస్తుందా? మీరు చెప్పండి, ఏది పనిచేస్తుంది?